హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను కొత్తగానైతే ఒక వెరైటీ వంటకం అయితే చేయబోతున్నాను అనమాట. అదేంటో చూస్తూ ఉండండి మీరైతే. ఇప్పుడు నేనైతే ముందు రోజు అయితే పెసర్లు అయితే నా నైట్ అయితే నానబెట్టుకున్నా. ఇప్పుడైతే తీసి ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఏం చేస్తున్నానో చూడండి. మిక్సీ అయితే పట్టుకోవాలి. దాంట్లోనైతే కొన్ని పచ్చిమిర్చి కాయలు వేసిన అండ్ అల్లం ముక్కలు అండ్ కొత్తిమీర పుదీనా వేసేసాను. కొత్తిమీర పుదీనా వేసి కొంచెం సాల్ట్ వేసి అయితే మిక్సీ అయితే పట్టుకుంటాను అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసిన చాలా మెత్తగానైతే స్మూత్గానైతే మనమైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. పెసర్లు అయితే ముందే నైట్ పూట నాటుకోవాలి. ఇప్పుడు నేను చేయబోయే ఐటెం కొత్త ఐటెం ఏంటిదంటే చపాతీ అనమాట. ఆ చపాతీ కూడా నేను పెసర్లతో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువ చపాతీ చేస్తున్నా కాబట్టి కొంచెం వెరైటీగా ఈ రకం చపాతీ చేద్దామని అయితే చూస్తున్నాను అనమాట. చపాతీ బాగా తింటుంటారు మా పిల్లలు. ఈ మధ్యలో రైస్ ఎక్కువ తగ్గించి చపాతీలు అయితే తింటున్నారు. అందులో ఊరికే ఎక్కువ చపాతీ కాకుండా ఇలాంటి చపాతీ చేద్దామని అయితే ఆలోచన వచ్చింది. అందుకని పెసర్లు నానబెట్టి ఇక పెసర్లతో అయితే ఈ ఐటెం అయితే చేయడము స్టార్ట్ చేసిన. మార్నింగ్ అయితే ఇక మిక్సీ అయితే పట్టుకుని ఇప్పుడు పిండిలో అంతా మిక్స్ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ మంచి నీట్గా కలుపుకున్న తర్వాత మనకి ఏమైనా వాటర్ తక్కువైనాయి అనుకో, అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మంచి చపాతీ పిండి లెక్కనే కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండే దాంట్లో ఇంకా మనం మంచి స్మూత్గా అయితే కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక చూడండి, ఫస్ట్ అయితే వాటర్ పోయొద్దు, మంచిగా మొత్తం పిండి అంతా మంచి మిక్సీ చేసిన తర్వాత మనం ఇక తర్వాత ఏమైనా తక్కువ పడుతున్నాయి, పిండి గట్టిగా అవుతుంది అన్నప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మనం మంచిగా స్మూత్గా చపాతీ పిండిని అయితే కలుపుకోవాలి. నేనైతే ఇట్లా ఇంకా కొంచెం చాలామంది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తుండొచ్చు. నేను నా స్టైల్లో అయితే ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే చపాతీ అయితే స్టార్ట్ చేసేసిన. ఫస్ట్ కొంచెం అంటే మా పిండి ఫస్ట్ది కదా, అది కొంచెం అతకపోయినట్టు అనిపించింది. కానీ తర్వాత తర్వాత చాలా బాగా వచ్చినాయి చపాతీలు అయితే. నాకైతే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తిన్నారు చపాతీలు. ఫస్ట్ అతకపోయింది, కాకపోతే తర్వాత నెక్స్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. టేస్ట్ కూడా బాగున్నాయి. ఫస్ట్ ఈ మనిషికి 2 చపాతీలు అయితే చేసేసిన అనమాట. ఫస్ట్ టైం వెరైటీగా ఉన్నాయి. మా పాప అంటే ఏందో గ్రీన్ కలర్ ఉన్నాయి అంటుంది. ఇక మార్నింగ్ అయితే లంచ్కి అయితే బ్రేక్ఫాస్ట్ అది ఎగ్స్ కూడా బాయిల్ చేసిన మనిషికి ఒకటి లెక్క. చూడండి, ఫస్ట్ చపాతీ కొంచెం అట్లా వచ్చింది. ఇప్పుడైతే అన్నం వండేసిన లంచ్కి ఇది. అండ్ దొండకాయ కర్రీ వండిన. చపాతీలు అయితే మనిషికి ఒక చపాతీ చేసిన, ఎక్కువ ఏం చేయలే. ఇక పాలలోనైతే డేట్స్ అయితే వేసేసినాం. ఖర్జూరాలు వేసి నానబెట్టి అది మా పాలల్లో ఖర్జూరాలు వేసి వేడి చేసిన అనమాట. మా వాడైతే తింటున్నాడు. ఇక అందరూ ఒక్కొక్కరికి రెడీ అయ్యి తింటారు అనమాట. మళ్ళీ కీరా, క్యారెట్, యాపిల్, అంటే నిమ్మకాయలు వాటర్లో పిండుకోవాలన్నమాట. క్యారెట్, కీరా అవన్నీ అయితే పెట్టేసిన. వాళ్ళు తినడం అన్నీ అయితే కట్ చేసి పెడితే వాళ్ళు తినాలి అంతే.
బాదం మనిషికి 3 బాదంలు నైట్ నానబెడతాను అనమాట వీటిని. మార్నింగ్ ఎవరు బాదం వాళ్ళు 3-4 తీసుకొని పొట్టు తీసుకొని తినాల్సిందే. ఇప్పుడైతే చపాతీలు చూడండి చాలా స్మూత్గా ఎంత మెత్తగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. నేను తింటుంటే ఇంకా తినాలి, ఏం అవసరం లేదు మనకు ఇప్పుడు కర్రీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంతా టేస్టీగా అనిపించింది నాకైతే. ఉట్టిగానే తినడానికి మా వాడు చాలా బాగున్నాయి మమ్మీ ఉట్టిగానే తిన్నాను అంటున్నాడు. ఇంకా మా సార్ అయితే నైట్ అయితే కాకరకాయ కర్రీ ఉంటే దాన్ని పెట్టుకొని తిన్నాడు. ఇదేం నైట్ అన్నము ఉంటే కొంచెం పెరుగు వేసి పెట్టిన, అది నేను మధ్యాహ్నానికి అయితే నాకైతే ఇక పాలు అయితే మళ్ళీ మా వాడు ఒక్కడు తాగి మా పాప తాగిపోలేదు. ఇక మా సార్ ఇక నేను అట్లా నానబెట్టిన అనమాట మా సార్ కోసం. ఇక ఇది నాకు మా పాప కోసం పెట్టినా కానీ మా పాప తినలేదు, నేను ఇక తాగాలి. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.